మంచు విష్ణు హీరోగా నటిస్తూ నిర్మించిన సినిమా కన్నప్ప. చాలా రోజుల నుంచి ఇండస్ట్రీలో ఈ సినిమా గురించి చర్చ బాగా జరుగుతుంది. ముఖ్యంగా బాక్సాఫీస్ దగ్గర కన్నప్ప పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అని ఆసక్తిగా వెయిట్ చేస్తున్నారు ప్రేక్షకులు కూడా. మొదటి రోజు ఈ సినిమాకు యావరేజ్ టాక్ వచ్చింది. ఫస్ట్ హాఫ్ స్లోగా ఉన్నా కూడా సెకండ్ హాఫ్ బాగానే ఉందని, ముఖ్యంగా ప్రభాస్ వచ్చిన తర్వాత సినిమా పరుగులు పెట్టింది అంటున్నారు ఆడియన్స్. మరోవైపు ఈ సినిమా మొదటి రోజు కలెక్షన్స్ చూసిన తర్వాత మంచు విష్ణు కూడా ఆశ్చర్యపోయి ఉంటాడు. తన సినిమాకి ఈ రోజు వసూళ్లు వస్తాయని ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు విష్ణు. ఇంకా చెప్పాలంటే చాలా సెంటర్స్లో హౌస్ఫుల్ బోర్డ్స్ కనిపించాయి. ఏపీలో టికెట్ రేట్లు పెరిగిన తర్వాత కూడా ఈ సినిమాను చూడ్డానికి ఆసక్తి చూపించారు ప్రేక్షకులు. ముఖ్యంగా భీమవరం, విజయవాడ, వైజాగ్ లాంటి సెంటర్స్లో కన్నప్ప సినిమాకు అద్భుతమైన ఓపెనింగ్స్ వచ్చాయి. అలాగే తెలంగాణలో కూడా ఈ సినిమాకు మంచి ఓపెనింగ్స్ వచ్చాయి. మంచు విష్ణు కథ సినిమాలో జీరో షేర్ తీసుకొచ్చాయి. అసలు జిన్నా అనే ఒక సినిమా వచ్చిన విషయం కూడా ప్రేక్షకులకు తెలియదు. కనీసం కోటి రూపాయలు కూడా వసూలు చేయలేకపోయింది ఆ సినిమా. కానీ కన్నప్ప మాత్రం తొలి రోజే దాదాపు పది కోట్ల వరకు వసూలు చేసింది. ప్రభాస్, మోహన్ లాల్, అక్షయ్ కుమార్ లాంటి స్టార్స్ ఉన్నారు కదా అని అలా చూసుకుంటే ఇది కాస్త తక్కువే. కానీ మంచు విష్ణు సినిమా పరంగా చూసుకుంటే మాత్రం పది కోట్లు అన్నది చాలా పెద్ద నెంబర్. ఆయన సినిమా మొత్తం కలిపినా కూడా అన్ని కోట్లు రావు. విష్ణు గత సినిమాలకు కనీసం మూడు నాలుగు కోట్ల షేర్ కూడా రాలేదు. ఇలాంటి సమయంలో వచ్చిన కన్నప్ప ఊహించిన దానికంటే ఎక్కువ పర్ఫామ్ చేసింది. ఇక్కడ ఇంకో మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే రెండో రోజు బుకింగ్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా వరకు మేజర్ సెంటర్స్లో ఈ సినిమాకు ఎనభై శాతానికి పైగా సీట్స్ బుక్ అవుతున్నాయి. ఆల్రెడీ కుబేరా సినిమా చాలా మంది చూసేశారు. ఇక చూడ్డానికి కొత్త సినిమాలు కూడా ఏమీ లేవు. దాంతో ఆప్షన్ లేక అందరూ కన్నప్ప వైపు వెళ్తున్నారు. మరోవైపు సెకండ్ హాఫ్లో ప్రభాస్ ఉన్నాడు కాబట్టి మొత్తం ఆయన చూసుకుంటున్నాడు. థియేటర్లో ప్రభాస్ ఎంట్రీ ఇచ్చినప్పుడు ఆడియన్స్ పూనకాలు వచ్చినట్లు ఊగిపోయారు. పైగా ప్రభాస్ ఉన్నంతసేపు సినిమా కూడా చాలా బాగా రన్ అయింది. ఆయన క్యారెక్టర్ను అద్భుతంగా వాడుకున్నాడు దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్. ఏదో ఉన్నాడంటే ఉన్నాడన్నట్టు కాకుండా మంచి క్యారెక్టర్ పడింది. దాంతో ప్రభాస్ ఉన్నంతసేపు థియేటర్స్ అన్ని ఏలల గోలలతో నిండిపోయింది. ముఖ్యంగా రెబల్ స్టార్ ఫ్యాన్స్ కన్నప్ప సినిమాను తమదిగా ఓన్ చేసుకున్నారు. అలాగే చివరి నలభై నిమిషాల సినిమా అద్భుతంగా రావడంతో థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు పాజిటివ్ వైబ్రేషన్స్తో వస్తున్నారు ఆడియన్స్. అది కూడా కన్నప్ప సినిమా కలెక్షన్స్కు బాగా హెల్ప్ అవుతుంది. బయటకు వచ్చిన వాళ్ళు సినిమా ఎలా ఉంది అని అడిగితే బాగుంది అంటూ మొహం మీద ఒక నవ్వు పెట్టుకుని చెబుతున్నారు. దానికి తోడు ప్రభాస్ క్యారెక్టర్ కూడా అద్భుతంగా పేరడంతో సినిమాకు మరింతగా హెల్ప్ అవుతుంది. వాళ్ళు చెప్పినట్లు మరి రెండు మూడు వందల కోట్లు రావు, కానీ కాస్త గట్టిగా ట్రై చేస్తే సినిమా యాభై నుంచి డెబ్బై కోట్ల మధ్యలో వసూలు చేసేలా కనిపిస్తోంది. అదే జరిగితే మంచు విష్ణు పంట పండినట్లే. ఎందుకంటే ఇంతవరకు ఆయన సినిమా ముప్పై కోట్ల మార్కు కూడా దాటలేదు. అలాంటిది ఇప్పుడు కన్నప్ప దానికి డబుల్ ఫిగర్ కూడా అందుకునేలా కనిపిస్తోంది. మూడు రోజులు ఎలాగో ఓపెనింగ్స్ బాగానే ఉంటాయి. ఆ తర్వాత సినిమా నిలబడాలి అంటే ప్రమోషన్స్ గట్టిగా చేసుకోవాలి. కనీసం ఇప్పుడైనా ప్రభాస్ ఒక్క ఈవెంట్కు వస్తే కన్నప్ప కలెక్షన్స్ మరిన్ని పెరగడం ఖాయం.